నమస్తే అమ్మా, నేను చింత చిగురు పప్పు కోసం కుండలో చేసుకుంటున్నాను అనమాట. నేను ఇంకా ఇప్పుడు ఫస్ట్ టైం మా ఇంట్లో చింత చిగురు పప్పు చేస్తున్నా. అంటే ఈ ఏడాది ఫస్ట్ టైం నేను చేస్తున్నటువంటి చింతాకు పప్పు. ఇలా బ్యాలన్నీ తీసుకొని కొంచెంసేపు నానబెట్టుకున్నా నేను గిన్నెలో. బాగా ఉడుకుతాయి అవి మెత్తగా. మనకు కుండలో పప్పు అయితే భలే టేస్ట్గా ఉంటుంది, త్వరగా ఉడక పని అవుతుంది. అది రెండు దినాలైనా బాగా ఉంటుంది. కుండలో పప్పు టేస్ట్ అద్భుతం టేస్ట్. మనము ఈలోపు ఎసరంత వచ్చింది, బ్యాళ్ళన్నీ ఉడికేంత వరకు కొంచెంసేపు పెట్టుకుందాము. ఇక చింత చిగురు ఉంది కదా, మనం చింతాకు తెచ్చుకున్నాం కదా, ఆ ఆకంతా ఒక పక్కన పెట్టుకుందాము. మనం కుండలో పప్పు అయితేనే బాగుంటుంది. నేను ఈలోపు చింతాకంతా శుభ్రం చేసుకుంటాను అన్నమాట. చూడండి, ఫస్ట్ టైం నేను మా ఇంట్లో చింతాకు పప్పు మొదలు పెడుతున్నాను అన్నమాట ఈరోజు. ఇంకా ఈరోజే దొరికింది నాకు. చూడండి, శుక్రవారము చింతాకు పప్పు చేస్తాను అన్నమాట నేను. చింత చిగురు పప్పు తిన్నారంటే అద్భుతమైన టేస్ట్. ఇందులోకి ఏమేమి వేయాలో అది మాత్రమే వేసుకుందాం, చూపిస్తాను నేను. ఇలా మొత్తం అంతా కడిగి పక్కన పెట్టేసుకుందాం చింతాకు పప్పు. చింతాకు పప్పులేకి ఏం వేసినా ఒక్కొక్క దాని టేస్ట్ ఒక్కొక్క రకం ఉంటుంది. నేను నా పద్ధతిలో నేను చూపిస్తున్నా, అది మీ ఇష్టం, మీ పద్ధతిలో ఎలా అయినా చేసుకోవచ్చు మీరు. నాకు నా పద్ధతిలో నేను చేసి చూపిస్తున్నాను అన్నమాట. చూడండి, శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నా అంత ఆకుతో పాటు. ఇక పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలతో నేనైతే చేస్తాంట. చింత చిగురు, పసుపు, ఉప్పు, కరివేపాకు ఇవి మాత్రం వేసిన నేను. ఎందుకంటే నేను టమోటాలు వేయట్లేదు, మిగతా వస్తువులు ఏమీ వేయలేదు. ఎందుకంటే ఇలా వండుకొని తింటేనే ఆ చింతాకు పప్పుకు వేరే రుచిగా, బాగా మంచి రుచిగా ఉంటుంది. కానీ ఒక్కో దాని టేస్ట్ ఒక్కో రకం అని చెప్పినాను కదా. ఈ పద్ధతి వండుకొని తింటే బహురుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. చూడండి, కొంచెం చింతపండు వేయడం వల్ల కూడా మంచిదే. మనము బ్యాళ్ళు ఇప్పుడైతే మెత్తగా అయిపోయినాయి చూడండి. మెత్తగా అయిపోయిన బేళ్ళల్లో మొత్తము కరివేపాకు ఫస్ట్ వేసాను నేను, ఇంకా అన్నీ వేసేసాను అన్నమాట. చింతపండు కొంచెం వేసిన దానివల్ల ఇంకా రొంత పులుపు ఉంటుందన్నమాట. ఆ పులుపుకు ఈ కారానికి బాగా సెట్ అవుతుంది. టమోటాలు వేసిన దానివల్ల ఏమవుతుందంటే వేరే టేస్ట్ మారిపోతుంది. చెప్పాను కదమ్మా, ఒక్కో రకము ఒక్కో టేస్ట్, ఒక్కొక్కరికి ఒక్కో పద్ధతి నచ్చుతుంది. ఇక నేను తిరగబాతలో ఇలా ఎండుమిరపకాయలు కూడా కొన్ని ఎక్కువే వేసుకొని తిరగబాత అనేది పెట్టుకున్నా నేను. మీకు నచ్చినట్లు మీరు పెట్టుకోవచ్చును. చూడండి, ఇలా మొత్తం అంతా పప్పు అంతా కలబెట్టుకున్న తర్వాత కుండలో నేను వేడి వేడి ముద్ద చేసుకున్నా నేను. ఇందులోకి ఏ తాలింపు లేదు, ఏమీ లేదు. ఇలాగే తినాలనిపించింది నాకు, ఇలాగే వండుకున్నా. మీకు కూడా నచ్చితే చేయండి.